హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా సముద్రపు చిన్నోడు ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో గత మూడు నెలలుగా వీడియోలు అయితే నేను చేయడం ఆపేశాను. దానికి వేరే కారణం అంటూ ఏమై లేవు. అయితే ఈరోజు ఒక మంచి వార్త అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకంలో తల్లికి వందనం ప్రథమ స్థానం అయితే సాధించింది. ఎందుకంటే ఏపీలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి విద్యార్థి కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఇలా ఐదుగురు, ఆరుగురు, ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం ప్రకారం చెప్పిన ప్రకారం ఎవరికి కూడా తక్కువ కాకుండా అందరికీ పదమూడు వేల రూపాయల చొప్పున తమ అకౌంట్లలో నిన్నైతే పన్నెండో తారీఖు నుండి ఈ పథకాన్ని అమలు చేశారు. సో ఏపీ ప్రజలందరూ చాలా సంతోషంగా, చాలా ఎంతంటే ఒకేసారి ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు. సో తన కష్టాలు, చిన్న చిన్న పుస్తకాలని, ఫీజులని, ఇలా వాళ్ళ బడ్జెట్లో ఎంతో కొంత సహాయాన్ని అయితే ఈ కూటమి ప్రభుత్వం అందించింది. సో ఈ పథకం ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కూటమి ప్రభుత్వానిదే విజయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చెప్పింది ముందు మీకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం పథకం కింద పదిహేను పదిహేను వేల రూపాయలు చొప్పున వేస్తాము అన్నారు. మాట ప్రకారంగా రెండు వేలు విద్య అంటే స్కూల్కి సంబంధించి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, వాటికి మినహాయించి పదమూడు వేల రూపాయలు అక్షరాల తమ తల్లి అకౌంట్లలో పన్నెండో తారీఖు నుంచి వేస్తూనే ఉన్నారు. సో ఇంకా రాని వారికి కూడా వేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మెసేజ్ అయితే మీకు నచ్చినట్లయితే ఒక్క కామెంట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.